గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి చేగూరి సంధ్య శ్రీనివాస్ గౌడ్ ఉంగరం గుర్తుతో ఇంటింటి ప్రచారాన్ని మరింత వేగవంతం చేశారు. గ్రామంలోని ప్రతి వీధిని సందర్శిస్తూ ప్రజల అభిప్రాయాలను తెలుసుకున్నారు. గ్రామ అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, విద్యుత్ సమస్యలు, అంతర్గత రహదారుల అభివృద్ధిపై ప్రాథమిక ప్రణాళికలను ప్రజలకు వివరిస్తూ మద్దతు కోరారు. సంధ్యను బలపరిచిన నాయకులు, అభ్యర్థులు కూడా ఆమెతో పాటు ప్రచారంలో పాల్గొని ప్రజలతో కలిసి నడిచి పార్టీ భావజాలాన్ని వివరించారు. రాబోయే ఎన్నికల్లో అభివృద్ధి ఆధారంగా తమను ఆశీర్వదించాలని గ్రామస్తులను కోరారు. ప్రచార బృందాన్ని ప్రజలు ఆత్మీయంగా స్వాగతించగా పలువురు స్థానికులు తమ సమస్యలను నేరుగా అభ్యర్థికి తెలియజేశారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు తాము కట్టుబడి పనిచేస్తామని సంధ్య హామీ ఇచ్చారు. గ్రామంలో జరిగిన ఈ ప్రచార కార్యక్రమం బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపింది.
చేగూరి సంధ్య ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను.
చేగూరి సంధ్య గారు, శ్రీనివాస్ గారు గారు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. వాళ్ళ ఉంగరం గుర్తు వాళ్ళది. నాది నేను ఫస్ట్ వార్డు సబ్ అభ్యర్థి అభ్యర్థిగా నిలబడ్డాను. నాది స్టూల్ గుర్తు. నా స్టూల్ గుర్తుకేసి అధిక మెజార్టీతో నన్ను గెలిపించండి వార్డు మెంబర్గా. సర్పంచ్ అభ్యర్థిది ఉంగరం గుర్తు కాబట్టి ఉంగరం గుర్తు కూడా ఓటేసి సంధ్య వారిని కూడా అధిక మెజార్టీతో గెలిపిస్తారని, మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని, గ్రామ ప్రజలందరూ దీన్ని గమనించి అధిక మెజార్టీతో గెలిపిస్తే మనం మంచి ఊరును డెవలప్ చేస్తామని, ఆ వార్డునంతా నేను మంచిగా సస్యశ్యామలంగా చేస్తానని అందరు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిండ్రంటే నాకు ఇన్ని రోజులు నాకు ఎలాంటి పదవి లేకున్నా వాళ్ళు వెనుక ఉండి అండుదండలు ఉండేసి వాళ్ళకి సేవా కార్యక్రమం చేసిన కాబట్టే నాకు ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ నన్ను పేరు పేరున శ్రీనివాస్ ఉండాలి సర్పంచ్ కానీ నన్ను కోరుకొని వాళ్ళ అభ్యర్థిగా నిలబెట్టినారు. ఈ వీళ్ళ వాళ్ళ నమ్మకాన్ని నేను ఎల్లవేళలా ఎలాంటి డోక రాకుండా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా గ్రామ అభివృద్ధిలోను ప్రతి పనిలోను ఇప్పుడు ఊరికి ఒక లైట్లు కానీ, ఒక కాలువలు కానీ, ఒక మోరి కానీ, ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఒక సీసీ రోడ్డు కానీ, ఎలాంటి వర్క్ అయినా నేను తెచ్చేసి వాళ్ళకు గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా అన్ని వేళ మంచిగా చూసుకుంటానని, మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను మంచిగా అధిక మెజారిటీతో గెలిపించాలని, ఉంగరం గుర్తును గుర్తు పెట్టుకొని మన అభ్యర్థిని సంధ్య గారిని నన్ను గెలిపిస్తారని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామ పెద్దలకు, చిన్నలకు, అక్కలకు, మా చెల్లెళ్ళకు పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు మా శ్రీనివాస్ గౌడ్ గారికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, గతంలో ఎంపీటీసీ ఉన్నా, సర్పంచ్ ఉన్నా, రెండు డాంబర్ రోడ్లు తెచ్చిన, ఒకటి చిన్నర్కిచర్ల నుంచి దేవునిపల్లి వరకు, ఒకటి చించోడు నుంచి తంగడపల్లి వరకు. ఇది గమనించి మా గ్రామ ప్రజలు ఓటు వేయాలని గమనిస్తూ ప్రార్థిస్తున్నాను.
నా పేరు మేదింటి యాదయ్య. నేను బీఆర్ఎస్ గ్రామ కమిటీ అధ్యక్షుడిని. గ్రామస్తులందరికీ, చిన్నలకు, పెద్దలకు, అక్కలకు, తమ్ముళ్లకు, అన్న చెల్లెలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మేము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఏమున్నా అభివృద్ధికి ఓటేయండి, మీకు ఏం కావాలి. ఆయన ఆశతో రాలేదు, శ్రీనివాస్ గౌడ్ ఆశతో రాలేదు, అభివృద్ధి చేయడానికి వచ్చాడు. అభివృద్ధి చేయడానికి వచ్చిన వానికి ఓటేయాలి కానీ ఆశతో వచ్చిన వానికి ఓటేస్తే ఊరు నాశనం అవుతుంది. రెండు గ్రామాల ప్రజలు బాగా ఆలోచించి మంచిగా ఏమున్నా నైట్లో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ టైంకు ఎవరు వస్తున్నారు, ఏం ఆపద వస్తే ఎవరు వస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, ఎట్లా ఎవరు వస్తే ఎట్లా అవుతుంది. మనస్తత్వం ఉన్న వ్యక్తిని క్యాండిడేట్గా సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాము. అదేవిధంగా ఉంగరం గుర్తుకు భారీ మెజార్టీతో ఓటు వేయాలని గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి వార్డులో మా నెంబర్స్ అందరూ యాక్టివ్ నెంబర్లో పెట్టినాము. ఏమున్నా ఆ నెంబర్లు కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు శ్రద్ధ పడుతున్నారు బాగా. గ్రామస్తులు గమనించి మీ అమూల్యమైన ఓటును శ్రీనివాస్ గౌడ్ గారికి వేసి ఉంగరం గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చేగూరి సంధ్య శ్రీనివాస్ గౌడ్ గారు గ్రామ పెద్దలందరూ ఏకతాటిపై ఉండి గ్రామంలో ఎవరైతే గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఆలోచించి చేగూరి శ్రీ సంధ్యా శ్రీనివాస్ గౌడ్ని సర్పంచ్ అభ్యర్థిగా అందరి అందరి ఎదుట అందరి సమక్షంలో సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి గ్రామం అభివృద్ధి చెందాలంటే మనం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన కొన్ని రెండు విషయాలు చెప్తాను. గతంలో దేవునిపల్లి గ్రామ పంచాయతీ లేదు, సీసీ రోడ్ లేదు, డ్రైనేజీ డ్రైనేజీ సమస్య చాలా ఉండే. బీఆర్ఎస్ ప్రభుత్వం అంజయ్య యాదవ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు గతంలో మాకు గ్రామ పంచాయతీ రావడం జరిగింది. చించోడు నుంచి దేవునిపల్లి వరకు రోడ్డు వేయడం జరిగింది. మళ్ళా మరియు మరియు దేవునిపల్లి నుంచి ఇక్కడ తంగడిపల్లి వరకు రోడ్డు వేయడం జరిగింది. అలాగే ఇక్కడ మల్లయ్య మల్లన్న స్వామి టెంపుల్ నుంచి స్కూల్ వరకు డ్రైనేజ్ కాలువ రీసెంట్గా కూడా వేయడం జరిగింది. ఆ నిధులు పాత మాజీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు గతంలో నిధులు శాంక్షన్ నిధులు కాబట్టి దయచేసి గతంలో జరిగిన నిధులు కాంగ్రెస్ వచ్చి దాదాపు డిసెంబర్ ఇరవై తారీఖు వస్తే టూ ఇయర్స్గా వస్తుంది. ఒక్క రూపాయి పని జరగలేదు, దేవునిపల్లిలో అభివృద్ధి నోచుకోలేదు. కాబట్టి దయచేసి దేవునిపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్ నమస్సుమాంజలి తెలియజేస్తాం. ఎందుకంటే అభివృద్ధి చూసి ఓటేద్దామా, అరాచకానికి ఓటేద్దామా, ఒకసారి మనస వాచ కర్మను ఆలోచించి ఆలోచించి మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి మన సంధ్య మన సంధ్య చేగూరి శ్రీనివాసు గారికి అమూల్యమైన అమూల్యమైన గుర్తు ఉంగరం గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది. దయచేసి మన దేవునిపల్లి గ్రామ ప్రజలు అలాగే ఆమ్లెట్ విలేజ్ అయినా రంగారెడ్డి కూడా ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చి ఉంగరం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
నా పేరు రవీందర్ గౌడ్. మరి దేవునిపల్లి గ్రామ సర్పంచ్ తరఫున సంధ్యా శ్రీనివాస్ గౌడ్ గారు నిలబడ్డారు. మరి అందరి కోరిక మేరకు ప్రతి ఒక్కరు కూడా ఆయనని సొంత నిర్ణయంతో ఎన్నుకోవడం జరిగింది. ఒక వ్యక్తి క్యాండిడేట్ ఎటువంటి వాడు అంటారంటే ఊరుకు మంచి చేసే వ్యక్తి కావాలి. మనకు వచ్చి ఇవాళ వస్తున్నదేమో వేసుకపోయేటోడు అవసరం లేదు. అట్లాంటి దానికి నోచుకొని లేడు ఆయన. మంచిగా ఊరికి ఏదైనా అభివృద్ధి చేయాలి, ఎవరికి ఏదైనా ఉన్నదంటారంటే ముంగలు పోతుండు, మంచి కార్యక్రమం చేస్తుండు. ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా ప్రతిది ఆలోచన చేయాలి. ఊరికి ఏమైనా కావాలి, మంచిగా తెస్తాడు, ఊరు అభివృద్ధి చేస్తాడు అంటే అని చెప్పి ఇప్పటి వరకు కూడా గుడికాడ ఇన్ని రోజులు కార్యక్రమం జరిగిన ఏ దానికి కూడా తన సొంత ఖర్చులతోని వర్కులు చేపిస్తుంది. ఈడైనా కానీ గూడెమైనా కానీ ఏడైనా కానీ ఎవరు డబ్బులతోని ఒక పార్టీ పనితో చేస్తలేడు. కానీ ప్రతి ఒక్కరు మీరు మహిళలు గ్రహించాలి, ఎంత ప్రేమ చూపిస్తారో ఆయన మీద. మీరు అట్లంగానే మీరు అందరు గ్రహించి ఇంకొక ఇంకొక ఆడపడుచును కూడా ఉత్సాహపరిచి ఆయనను అభినందించాలి, ఆయనకు ఓటు వేయాలి. ఇంకా రాబోయే తరానికి ఆయన చాలా కార్యక్రమాలు చేసేది ఉంది, చేస్తాడు, ఆ నమ్మకం ఉంది. మీ ప్రేమతో నిలబడ్డాడు ఆయన, అట్లాంటి అభిమానం ఉంది. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇంకా మన ఎంబడి వచ్చేటోళ్ళు కూడా ఇంకా కొంతమంది బయటూరు, మనం ఎట్లాంటి నిరుత్సాహపరిచిన అవసరం లేదు. మీరు ఇదే గుర్తు, ఏం గుర్తు, నీరలు వండుకొని లేచో ఉంగరం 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 అనాలి. ఉంగరం గుర్తు మీరు ఒక పత్రిక చెప్పాలి. ఉంగరం గుర్తుని గెలిపించి వార్డు నెంబర్లు కూడా ఇప్పుడు చెప్పారు, ఒకటో వార్డు నుంచి పదో వార్డు దాకా అభ్యర్థులు చెప్పారు. ఏ గుర్తు బాగా ఇద్దరు గుర్తులు గుర్తు పెట్టుకోవాలి అనుకుని కన్ఫ్యూజ్ కావద్దు. ఏమున్నారు వచ్చే ఉండే వచ్చేది ఇస్తారు. తీసుకపోయే గుర్తు పొడవుగా పెట్టాలి, అడ్డం మరవద్దు. పొడవుగా వచ్చి దాన్ని ఫస్ట్ సర్పంచ్కి ఉంగరం వేసి తర్వాత మళ్ళీ వార్డు నెంబర్ ఏ గుర్తు అయితే ఉంటుందో ఆ గుర్తు మీద ఒత్తి మళ్ళీ డబ్బాల పొడవుగా మార్చి డబ్బాలు వేయాలని చెప్పి భారీ మెజార్టీతో వేయాలి. ఇంకా రేపు రెండు రోజులు మీరు అందరూ కూడా ఉత్సాహంతో పొద్దుగాల జర కొంచెం పనులన్నీ ముగించుకొని జర తొందర వెళ్ళి క్యాజినేసింగ్ రెండు రోజులు ఉంటుంది, ఓ రోజు గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆయనకు భారీ మెజార్టీ ఇవ్వాలి మనకు. ఈ మంచి వ్యక్తిని చూసి ఓట్లు వేయండి, వేరే వాళ్ళు కళ్ళబొల్లి మాటలు వినకండి. మీ అందరి తరపున ఆయన తరపు నుంచి నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గ్రామ ప్రజలకు నమస్కారం. మన చేగూరి శ్రీనివాస్ గౌడ్, సంధ్యారాణి గారు మంచి యంగ్ డైనామిక్ కుర్రోడు, మంచి యూతులు కుర్రోడు, ఏ పనికైనా ముందుండి ఉరుకులాడి పని చేస్తాడని మేము ప్రజల తరపున ఆశించి అతనికి ఓటేసి గెలిపించాలని అనుకుంటున్నాం.
గ్రామ ప్రజలకు, మా పెద్ద మనుషులకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకు, మాజీ సర్పంచ్ ఎంపీ చేసారు మా సీను బా సంధ్య సంధ్యాకకు సంధ్యాక తరపున సర్పంచ్ అభ్యర్థి నేను రెండో వార్డు మెంబర్గా నిలబడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఉంగరం గుర్తుకు సర్పంచ్ అభ్యర్థి కేసి సెకండ్ వార్డు మెంబర్గా నిన్న నిలబడ్డ సిలిండర్ సిలిండర్ గుర్తుకు వేయాలని ఈ గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
చేగూరు సంధ్య గారు సర్పంచ్ గారు ఉంగరం గుర్తు కోటేసి, నాది పొయ్యి గుర్తు, గ్యాస్ పొయ్యి గుర్తు, ఓటేసి మమ్మల్ని గెలిపియ.
నా పేరు రవి ముదిరాజ్.
నాకు నాలుగో వార్డు నెంబర్ అవకాశం ఇచ్చిన సంధ్య సంధ్య గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ఉంగరం గుర్తు, నాది గౌన్ గుర్తు, ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తానని కోరుకుంటున్నాను.
మన ఐదో వార్డు మెంబర్గా దేవునిపల్లి గ్రామ పంచాయతీ తరపు నుంచి మా చేగూరి మన శ్రీనివాస్ సంధ్య గారి సర్పంచ్ అభ్యర్థిగా వాళ్ళు నిలబడడం జరిగింది. మా సర్పంచ్ అభ్యర్థి యొక్క గుర్తు ఉంగరం గుర్తు. అలాగే వారి యొక్క ఆధ్వర్యంలో స్థానిక ఐదో వార్డు మెంబర్గా మా యొక్క సతీమణి అయినటువంటి లావణ్య ఆనంద్ గారిని బలపరచడం జరిగింది. ఆమెకు కూడా స్టూల్ గుర్తు రావడం జరిగింది. దయచేసి ఐదో నెంబర్ వార్డు మెంబర్లు కావచ్చు, ఐదో మెంబర్లు యొక్క ఓటర్లు కావచ్చు, అలాగే గ్రామ ప్రజలందరూ మన యొక్క సంధ్యక్క గారికి ఉంగరం గుర్తుకు, అలాగే మన యొక్క లావణ్య ఆనంద్ గారికి స్టూల్ గుర్తుకు వేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామ పెద్దలందరికీ నమస్కారం. నేను గ్రామ దేవునిపల్లి గ్రామ పంచాయతీ నుంచి ఆరో వార్డు మెంబర్గా ఎంపిక అయ్యాను. చేగూరి సంధ్య గారిని ఉంగరం గుర్తు, నాది పొయ్యి గుర్తు వేసి గెలిపించగలని ప్రార్థన.
సంధ్య శ్రీనివాస్ నాకు సర్పంచ్ నాకు అధికారం ఇచ్చి ఏడో వారికి లేటుంది గెలిపించి ఎక్కువ గౌన్ గుర్తు నా గుర్తు, సర్పంచ్ ఉంగరం గుర్తు గెలిపియాలి.
నా గుర్తు గౌన్ గుర్తు, సర్పంచ్ గుర్తు.
నమస్కారం.
పేరు బుడ్డ యాదయ్య, దేవునిపల్లి గ్రామ అధ్యక్షుడు నేను. మన సర్ మా ఊరి పెద్దలకు, చిన్నలకు, అక్కలకు అందరికీ నా ఉదయ నమస్కారాలు తెలియజేసు. మా సంధ్య అన్న అక్కకు నాకు అభ్యర్థి నిలబెట్టింది. నన్ను ఎనిమిదో వార్డుల నన్ను గెలిపించాలి. సంధ్య అక్కను నన్ను గెలిపించాలంట. ఉంగరం గుర్తుకు నా నాకు స్టూల్ గుర్తుకు నిలబెట్టాలంట, ఓటేయాలంట, అని మేము గెలిపించాలంట అని ప్రార్థన చేస్తున్నాము. మాకు అందరికీ మద ఊరు రెండు ఊళ్ళు రంగారెడ్డిగూడెం, దేవునిపల్లి అన్నీ కలిసి మాకు మద్దతు చేయాలి. భారీ మెజారిటీతో గెలిపిస్తే మేము అందరికీ ఉన్న అండాదండలలో సేవ చేస్తాము. పొద్దుగాల లేచి ఎవరికి కష్టాలు వచ్చినా నెక్స్ట్ ఇన్కమ్ వచ్చినా మేము అందరికీ అండగా ఉంటాము. దేవునిపల్లి సీనన్న అండ ఎండల పది కష్టం వచ్చిందంటే వస్తాడు, ఆదుకుంటాడు. ఏమైనా ఆపద వచ్చిందంటే అద్దం నాతరి చేస్తాడు. మా ఉంగరం గుర్తుకు ఓటేసి, నా స్టూల్ గుర్తుకు ఓటేసి అందరికీ మాకు గెలిపియాలని నమస్కారం చేస్తాం.
పేరు దేశము నర్సింహులు ముదిరాజు, సర్పంచ్ క్యాండిడేట్ చేగూరు సంధ్య గారు. నేను వార్డ్ నెంబర్గా తొమ్మిదవ నెంబర్ వార్డ్ నెంబర్గా పోటీ చేస్తున్నాము. ఉంగరం గుర్తుకు ఓటేసి మా వార్డు నెంబర్ పొయ్యి గుర్తుకు ఓటేసి గెలిపి అధిక మెజార్టీతోటి దేవునిపల్లి రంగారెడ్డిగూడెం కలిపి మాకు మెజార్టీతోటి గెలిపిస్తారని కోరుకుంటున్నాం.
శ్రీనివాస్ గారు గౌడ్ గారికి, గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా మన సంధ్య గారి సర్పంచ్గా నిలబడ్డది, అధిక మెజార్టీ భారీ మెజార్టీని గెలిపించాలి గెలిపించగలరని మా యొక్క మా యొక్క మనవి చేస్తున్నాం మీ అందరికీ. అదేవిధంగా మేము సంధ్య అక్క కాడికి అది అక్క దిక్కెళ్ళి పదో వార్డుగా వార్డు నెంబర్గా నిలవడము మనకు గౌను గుర్తు వచ్చింది. ఆ గౌను గుర్తుకు ఒకటి ఉంగరం గుర్తుకు ఫస్ట్ వేసి వెంబడి గౌను గుర్తుకు వేయగలరని మనం చేస్తున్నాం.
గ్రామం ప్రజలకు, మా ఆడ పర్సులకు, ఆ అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, మా యూత్ పిల్లలకు అందరికీ ధన్యవాదాలు. మన మన పార్టీ నుంచి మన లెక్కల మన సంధ్యను ఉంగరం గుర్తుకు లేటినాము. వార్డు మెంబర్లు కూడా అందరూ సహకరించి ఆ వార్డు మెంబర్లకు ఏ గుర్తున్నదో ఆ గుర్తుకు ఓట్లేసి అధిక మెజార్టీతో మన సీనನ್ನು గెలిపించి మనము ఏ ఊరిని డెవలప్ చేసుకోవాలి. అందరూ మనం అధిక మెజార్టీతో ఓట్లేసి గట్టి ఘన విజయంతో గెలిపించాలని నేను అందరికీ కృతజ్ఞతలు మాత్రమే చేస్తున్నాను.
చిన్నలకు పెద్దలకు అందరికీ ధన్యవాదములు. మానవుడైన సంధ్యా గారికి ఉంగరం గుర్తుకు ఓటేసి అధిక విచారంతో గెలవాలని మీ యొక్క ఆడపడుచులకు ఆడపడుచులకు అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటు వృధా కాకుండా ఉంగరం గుర్తుకు ఓటేసి అఖండ విజయంతో సాధించగలరని మీ అందరికీ పేరు పేరున మా రంగిరెడ్డిగూడెము, మా దేవునిపల్లి గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, ఆడపడుచులకు మీ అందరికి శిరసు వంచి నమస్కరిస్తున్నాను.